ప్రవణ యేసుక్రీస్వర్ నామంలో మీ అందరికీ వందనాలు ఈ విషయం ఇలా తెలియజేయాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు ప్రకాష్ గంటల గారు మన మధ్య ఇక లేరు ఇది తెలుగు క్రైస్తవ ప్రపంచానికి తీరని లోటు ఆయన ఎంతో జ్ఞానం కలిగిన వాడు అనేక మందిని క్రీస్తు శిష్యులుగా తయారు చేయడంలో ఎంతో పాటుపడ్డారు అదే ప్రక్రియలో ఆయన కిడ్నీ సంబంధిత సమస్యతో బాధపడుతున్నప్పటికీ ఆ యొక్క అనారోగ్య సమస్యలన్నిటినీ లెక్క చేయకుండా క్రీస్తు కోసం ఎంతో భారంతో ఆయన పనిచేయడం జరిగింది నిస్వార్థంగా ఆయన పనిచేయడం జరిగింది వెరిటాస్ అనే సంస్థను స్థాపించి అనేక మందికి సత్యవాక్యాన్ని నేర్పించి అనేక మందికి జ్ఞానాన్ని అందించడంలో ఆయన కీలక పాత్రను పోషించారు ఈ విషయం ఇలా వినాల్సి వస్తుందని నేను అసలు కల్లో కూడా అనుకోలేదు దయచేసి వారి కుటుంబం యొక్క ఆదరణ కొరకు క్రైస్తవ ప్రపంచం యొక్క ఆదరణ కొరకు మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం ఇది ఎంతో విచారకరం ఎంతో బాధాకరమైన విషయం అకస్మాత్తుగా ఆయన అనారోగ్యానికి గుర